ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే ఇక శిక్ష తప్పదు. ట్రాఫిక్ సమస్యలను నియంత్రించడం కోసం నాగర్కర్నూల్ జిల్లాలో old police station head quarter నందు 14 మంది టీంతో ట్రాఫిక్ పోలీస్ వింగ్ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. అనంతరం minor driving, drunk and drive మరియు నెంబర్ ప్లేట్ లేని వాహనాలపై పట్టుబడిన 200 మందితో అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా సూచనలు చేసిన జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాగి వాహనాలు నడపడం, హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం, రాంగ్ రూట్లో వాహనాలు నడపడం, త్రిబుల్ రైడింగ్ చేయడం వలన మన ప్రాణాలకే ప్రమాదం కాకుండా ఇతర ప్రాణాలను తీసేవారం అవుతామని, మన కుటుంబానికి మరియు ఇతర కుటుంబాలకు తీరని బాధను మిగిల్చేవారం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తీసుకొని ఎడల శిక్ష తప్పదని హెచ్చరికలు జారీ చేశారు. అనంతరం అక్కడ విచ్చేసిన ప్రజలతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్కర్నూల్ జిల్లా DSP Srinivas, Kalwakurthy DSP Venkateswarlu, Achampet DSP Srinivas, ARDSP Chari, Nagarkurnool SI Govardhan, RSI Kalyan మరియు గౌస్ పాషాతో తదితరులు పాల్గొన్నారు.
కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా ఒక వారం రోజుల క్రితం ఈ ఒక వన్ వీక్ వరకు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మన జిల్లాలో కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్, అదేవిధంగా minor driving, without number plate, ఇటువంటి అన్ని కూడా పరిగణనలోకి తీసుకొని వాటన్నిటి మీద కూడా కొంతమందికి కేసులు వేయడం జరిగింది. దీనివల్ల ఏమైతుందంటే
14% ఇక్కడ డ్రాఫ్ట్ కూడా చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ ఇప్పటివరకు కూడా చిన్న చిన్న ఎన్ఫోర్స్మెంట్ అయింది. బట్ అది ఈ రోజు నుంచి మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్లు, తర్వాత మన ట్రాఫిక్ రెగ్యులేషన్.
పౌరుడనైన నేను వాహనము నడుపుతున్నప్పుడు మద్యం తాగి వాహనము నడపనని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన Nagar Kurnool district police head quarter లోపల ఒక ట్రాఫిక్ గురించి ఒక ట్రాఫిక్ వింగ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము.
మన నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఒక డెడికేటెడ్ గా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇప్పటివరకు లేదు. ఆల్రెడీ మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆల్రెడీ చీఫ్ ఆఫీస్ లో అది రాశాము, అది సెపరేట్ పోలీస్ స్టేషన్ రిక్వెస్ట్ చేశాము. సో అప్పుడు వరకు మన ఒకటి డెడికేట్ గా ఒక ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఒక వింగ్ కావాలి. దానికోసం ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ లో ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ మరియు వాళ్ళతో పాటు ఆల్మోస్ట్ 14 పర్సన్ కి మేము డ్రాప్ చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ మెయిన్ ఉద్దేశం అంటే ఈ నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఏదైనా మెయిన్ చౌరస్తాస్ ఉన్నాయి, తర్వాత ఏ ఇంపార్టెంట్ పాయింట్ లాగా అంబేద్కర్ చౌరస్తా, బస్ స్టాండ్, తర్వాత కొల్లాపూర్ చౌరస్తా, ఈ అన్ని మొత్తం ప్లేసెస్ లో మన వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులర్ గా చేస్తారు. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన, వితౌట్ లైసెన్స్ పైన, మైనర్ డ్రైవింగ్ పైన, తర్వాత వితౌట్ నంబర్ వెహికల్ పైన, రకరకాల వెహికల్ వైలేషన్ పైన వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కూడా రెగ్యులర్ గా చేస్తారు. సో ఈ ఒకటి కంప్లీట్ మన ట్రాఫిక్ డిసిప్లిన్ రావాలి మన డిస్టిక్ లోపల. దాని గురించి మన సైడ్ నుంచి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడే ఆల్రెడీ ఈ రోజు ఈ ట్రాఫిక్ ఇనాగ్రేషన్ తో పాటు ఒకటి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. లాస్ట్ వన్ వీక్ నుంచి మన డిస్టిక్ లో ఆల్ ఆఫీసర్ ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశారు అగేన్స్ట్ డ్రంక్ అండ్ డ్రైవింగ్, తర్వాత మైనర్ డ్రైవింగ్ అండ్ తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్ పైన ఒక స్పెషల్ డ్రైవ్ వన్ వీక్ చేశారు. దాదాపు ఆల్మోస్ట్ 200 వెహికల్స్ ఈ డ్రైవ్ లో సీజ్ కూడా చేశాము. వాళ్ళ అందరు డ్రైవర్ సంబంధి, అది రైడర్ సంబంధి ఈ రోజు ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టాము. ఈ రెగ్యులర్ గా ఈ ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేసిన తర్వాత వీక్లీ ఒక టైం ఇక్కడ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి, ట్రాఫిక్ సంబంధి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి రెగ్యులర్ గా ప్రతి సాటర్డే ఇక్కడ ప్రోగ్రామ్ కూడా పెడతాము. ఆల్రెడీ నేను ఎస్ఐ ట్రాఫిక్ వింగ్ ఎస్ఐలో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాను. సో ఈ రెగ్యులర్ గా మన ట్రాఫిక్ పైన ఎన్ఫోర్స్మెంట్ చేసి ఇది ట్రాఫిక్ డిసిప్లిన్ రావడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ట్రై చేస్తాము. మరియు కలెక్టర్ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళతో కూడా మాట్లాడి మరియు ఆర్టీఓతో కూడా మాట్లాడి ఇక్కడ ఇప్పుడే కొన్ని పబ్లిక్ పాయింట్ రేజ్ చేశారు. అది మన ఎన్క్రోచ్మెంట్ ముందు, తర్వాత కొన్ని షాప్ వాళ్ళు ముందు పార్కింగ్ చేస్తున్నారు. దాని గురించి కూడా అదర్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి అది కూడా రిజాల్వ్ చేయడానికి మన సైడ్ నుంచి ప్రయత్నం చేస్తాము. సో ఒక ఈ ట్రాఫిక్ వింగ్ ఇక్కడ.